దేవుని మహా ఉన్నతమైన కృపను బట్టి ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు. దేవుని అనుదిన వాక్య భాగాన్ని చదువుకుందాం. మలాకి గ్రంథం మూడవ అధ్యాయం పదో వచనం. నా మందిరములో ఆహారం ఉండునట్లు పదియవ భాగం అంతయు మీరు నా మందిరపు నిధులలోనికి తీసుకుని రండి. దీన్ని చేసి మీరు నన్ను శోధించిన యెడల నేను ఆకాశపు వాకిండ్లను విప్పి బట్టజాలనంత విస్తారముగా దీవెనలు కుమ్మరించెదనని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఈరోజు దేవుడు మాట్లాడుతున్న విషయం ఏంటంటే కుమ్మరింపు. దేంటి కుమ్మరింపు అంటే దీవెనలు, విస్తారముగా దీవెనలు నేను కుమ్మరిస్తాను అని దేవుడు మలాకీ గ్రంథంలో ఇశ్రాయేలు ప్రజలతో చెప్తున్న విషయం. ఇక్కడ చెప్పిన సందర్భం ఏంటంటే ఇశ్రాయేలు పదియవ భాగము దేవుని మందిరముకు తీసుకురావాలి అని. అలా గనక వారు చేసి దేవుణ్ణే శోధిస్తే, అంటే దేవుడు చెప్పింది చెప్పినట్టుగా చే చేస్తే దాని ఉద్దేశం ఏంటో తెలుసా? దేవుడు ఏదైతే మనకు చెప్పాడో అది మనం చేస్తామంటే దాని ఉద్దేశం మనమే దేవుని శోధిస్తున్నామని. అంటే ప్రభా నువ్వు చెప్పావు, నేను పర్ఫెక్ట్గా చేసేసాను, మరేంటి చెప్పు అని దేవుణ్ణి మనం అడిగినట్లు లెక్క. నువ్వు చెప్పింది చేసినట్టుగా చేస్తున్నాను ప్రభా అని దేవుని అంటే మనం శోధిస్తే దేవుడు అంటే మనకి విస్తారమైన దీవెనలు కుమ్మరిస్తాను అని వాగ్దానం చేశాడు. ఇప్పుడు చాలామంది అనుకుంటున్నారు, ఏ సేవకుడైనా వాస్తవంగా ఈ భాగాన్ని ఎత్తి మాట్లాడినా, ఈ వాక్యం చెప్పినా సేవకు మీద ట్రోల్ చేస్తూ ఉన్నారు చాలామంది. ఏంటో తెలుసా? పదియో భాగం గురించి మాట్లాడుతున్నారు, దశమ భాగం గురించి మాట్లాడుతున్నారని. గమనించండి, ఇది దేవుడు చెప్పిన మాటే కానీ మాకు మేముగా చెబుతున్న మాట కాదు కదా. అయితే పాత నిబంధన గ్రంథం లేవీయులకు చెప్పారు అని చాలామంది చెప్తూ ఉన్నారు, కరెక్టే. అయితే దేవుడు వాళ్ళకి చెప్పాడు, కానీ వాస్తవంగా ఇప్పుడు చెప్పినా, ఇప్పుడు కొత్త నిబంధనకు వచ్చినా దేవుడు పదియో భాగం అది ఇమ్మన్నది వర్ధిల్లిన కొలది అన్నాడు. అంటే వర్ధిల్లిన కొలది అంటే పదియవ భాగం ఎందుకు పనికిరాదు ఇంకా వాస్తవంగా చెప్పాలంటే వర్ధిల్లిన కొలది అన్నాడు. ఇప్పుడు జస్ట్ ఇదే మనం చేయలేము, కొత్త నిబంధనలో అది ఏం చేయగలం అనేది ఇప్పుడు మనం ఆలోచించాల్సిన విషయం. అంతేగాని చెప్పిన సేవకుల్ని కొంతమంది వాక్యం అర్థం చేసుకోక ట్రోల్ చేస్తున్నారు. కానీ అర్థం చేసుకుని దేవుడు ఏమన్నాడంటే, నేను చెప్పింది మీరు చేస్తే మీరు నన్ను శోధించినట్టు, అప్పుడు నేను దీవెనలు కుమ్మరిస్తాను అన్నాడు దేవుడు. ఇది దేవుడు చెప్పిన మాటే కానీ సేవకులు చెప్పిన మాట కాదు కదా. ఈ నేటి దినాల కొత్త నిబంధనలో నువ్వు చేయవలసింది ఏంటంటే, నీ వర్ధిల్లిన కొలది దేవుని సన్నిధిలో నువ్వు ఇవ్వాలి, తీసుకురావాలని అర్థం. అలా చేస్తే నువ్వు దేవుడు చెప్పింది చేసేసి దేవుని వైపు చూస్తున్నట్లు లెక్క. ఆయన్ని ప్రభు నువ్వు చెప్పింది చేస్తాను, మరి నువ్వు నువ్వేం చేస్తావు అన్నట్లు లెక్క అవుతుంది. అప్పుడు దేవుడు అన్నాడు, విస్తారమైన దీవెనలు నేను కుమ్మరిస్తాను అన్నాడు. నిజమే, మనం ఎప్పుడైతే అలాగ వాక్యానుసారంగా చేయగలుగుతామో, ఆ వాక్యాన్ని పాటిస్తామో, దేవుడు చెప్పిన మాట ప్రకారం మనం చేస్తామో, ఆ ప్రకారమే దేవుడు మనకి చేస్తాడు అనేది ఇక్కడ వాస్తవమైన విషయం. అది మనం గమనించాలి, అది మనం తెలుసుకోవాలి. కనుక నీ కుమ్మరింపు కావాలనుకుంటే, ఆ కుమ్మరింపు విస్తారంగా ఉండాలనుకుంటే అది దేవుడు చెప్పింది చెప్పినట్టుగా చేయాలి. అది ఏదైనా కూడా, నువ్వు స్వస్థత కావాలనుకుంటున్నావు, విడుదల కావాలనుకుంటున్నావు, ఆరోగ్యం కావాలను, ఇది ఏదైనా జరగాలన్నా దేవుడు చెప్పింది చెప్పినట్టుగా చేయాలి. అది ఇక్కడ ప్రాముఖ్యమైన వాక్యం అర్థం. కనుక మనందరం కూడా దేవుని మాట ప్రకారం చేసి ఆయన శోధించి ఆయన ద్వారా విస్తారమైన దీవెనలు పొందుకునే కృప దేవుడు మనందరికీ కూడా అనుగ్రహించి నడిపించి సహాయము చేయునుగాక. ఆమేన్. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు. దేవుని సన్నిధిలో ప్రభువా, నువ్వు కుమ్మరించేది ఏదైనా నీవు చెప్పింది చెప్పినట్టుగా చేసినప్పుడు నీ మాట ప్రకారం మా జీవితంలో జరిగిస్తావు. వాక్యమును అనేకులు ప్రభువా అపార్థం కాకుండా అర్థం చేసుకునేటువంటి జ్ఞానాన్ని, ఆత్మ జ్ఞానాన్ని ప్రతి ఒక్కరికి దయచేసి సహాయం చేసి కృప చూపించి నడిపించమని యేసు నామమును బట్టి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.